ఓం శ్రీ గురుభ్యో నమః. స్వాధిష్టాన చక్ర ధ్యానం ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వాధిష్టాన చక్రానికి సంబంధించినటువంటి మంత్రం వం, VAM, వం బీజ మంత్ర. ప్రతి ఒక్క చక్రానికి ప్రత్యేకమైనటువంటి బీజ మంత్రాలని ఇవ్వడం జరిగింది. అలాగే స్వాధిష్టాన చక్రానికి కూడా ప్రత్యేకమైనటువంటి బీజ మంత్రం వం బీజ మంత్రం ఉంది. అలాగే దీని యొక్క కలర్ అనేది ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఉదయాన్నే మనం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి చక్కగా ప్రశాంతంగా ఉన్నటువంటి ఒక ప్రదేశాన్ని ఎంచుకోండి. వీలైతే పూజా మందిరాన్ని ఎంచుకుని కూర్చోండి. అక్కడ ఏ విధమైనటువంటి డిస్టర్బ్ లేకోకుండా చూసుకుని ఈ యొక్క వం బీజ మంత్రం మీద కనుక మీరు ఫోకస్ చేస్తూ మెడిటేషన్ చేస్తే ఈ యొక్క స్వాధిష్టాన చక్రాన్ని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. వం బీజ మంత్రం మీద మనం ధ్యాసని కేంద్రీకరించాలి. అలాగే స్వాధిష్టాన చక్ర కొలువై ఉన్నటువంటి ప్రదేశం మీద మన యొక్క ధ్యాసని కేంద్రీకరించి ఈ యొక్క మంత్ర జపం కనుక చేస్తే కనుక మనిషి స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివ్ చేసుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క మంత్రంతో పాటు మనం ఆ యొక్క స్వాధిష్టాన చక్రానికి ఒక శక్తిని ఆపాదించి కనుక చేస్తే ఇంకా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. మనం మ్యాట్ మీద ఎప్పుడైతే కూర్చుంటామో, కూర్చున్నా కానీ మన యొక్క మనస్సుని ప్రశాంతంగా ఉంచుకుని శ్వాసల్ని చాలా నార్మల్గా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేసి మన యొక్క ఇష్ట దైవాన్ని లేదంటే బ్రహ్మదేవుడిని, సరస్వతి మాతని మనం తీసుకుని ఈ యొక్క ప్రదేశంలో కొలువై ఉన్నట్టుగా భావన చెందుతూ కూడా మనం అక్కడ ఆ ప్రదేశంలో భగవంతుడిని స్వయంగా మన యొక్క స్వాధిష్టాన చక్ర మీద కూర్చోబెట్టి ఈ యొక్క మంత్రాన్ని మనం పఠించవచ్చు. అలాగే మన యొక్క గురుదేవులు ఎవరైతే ఉన్నారో ఆ గురుదేవుల్ని కూడా మనం తీసుకుని స్వాధిష్టాన చక్ర దగ్గర కనుక కూర్చోబెట్టి ఈ యొక్క మంత్రాన్ని మనం చెప్పుతూ కనుక ఇంకా కనుక మెడిటేషన్ చేస్తే తొందరగా మన ఈ యొక్క స్వాధిష్టాన చక్ర అనేది యాక్టివ్ అవ్వడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఆరెంజ్ వర్ణాన్ని కూడా మనం కలుపుకుని ఇక్కడ విజువలైజ్ చేయడం వలన ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా మనం చేసేటువంటి నిత్య ధ్యాన సాధనలో కొన్ని రకాలైనటువంటి మార్పులతో మనం చక్రాలు యాక్టివ్ చేసుకోవచ్చు. మరి ఒక ఎపిసోడ్లో మనం మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.